ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా. ఇప్పుడు మకర రాశి వారికి ఎలా ఉంది చిలకమ్మ? మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఎలా ఉంది చూద్దాం. దమ్మ మకర రాశి వారికి ఎలా ఉంది? ఈ మకర రాశి వారికి కరెక్ట్ ఇది అమ్మ చిలకమ్మ. చిలకమ్మ, మీ పేరు మీద యేసు ప్రభు, వినాయకుడు, అల్లా. ఈ మకర రాశి వారికి చాలా ఇబ్బందులు, క కష్టాలు, చిక్కులు కలిసి వచ్చినాయి. ఈ కష్టాలు దూరం కావాలంటే ఏం చేయాలి? మనం ఒక దేవునికి తొమ్మిది గిరా ఆంజనేయుల గుళ్ళో పోయి తొమ్మిది గిరాలు పూజించాలి. తొమ్మిది గిరాలు పూజించితే మా కష్టాలు వచ్చినాయి దూరం అయిపోతాయండి. ఈ మకర రాశి వారికి ఎవరికి కానీ మీరు కష్టం ఇలాంటివి వస్తే ఈ మకర రాశి వారు తప్పకుండా పూజించండి. పూజించితే మీ దరిద్రం అనేది మొత్తం దూరం కలిగి పోతుంది. మీ అదృష్టం రేకాటంలో కూడా బాగుంది. మీరు కొత్త కొత్త పనులు, కొత్త జాబులు, ఉద్యోగం గురించి దుకాణం పెట్టాలనుకున్నది, ఏదైనా వెల్డింగ్ షాప్ పెట్టాలనుకున్నారు, మీరు ఏదైనా ఏదైనా రిపేరింగ్ షాప్ పెట్టాలనుకున్నా, ఏదైనా వెళ్ళాలనుకున్నా, ఏదైనా జాబ్ గురించి కానీ ఏదైనా చేయాలనుకున్నా కానీ మేము మంచి గడియలు ఉన్నాయి. నిదానంతో చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుందండి. అప్పుడన్నా చెప్తారు కదా పెద్దోళ్ళు, ఉడుకుడుకు అన్నం తింటే ఏమవుతుంది, మన నాలుక మనకే కాలుతుంది. అదే నిదానంతో అదే చల్లారైన తర్వాత మీరు తినండి. మీ కడుపుకి మీ నాలుకకి రుచి ఉంటుంది, మీకు ఎక్కడ పోయినా మీకు మంచిగా ఉంటుంది. కానీ మీ అనుకున్న పనుల్లో కానీ చేసే పనుల్లో కానీ మీకు మంచి గడియలు కలిసి వస్తున్నాయండి. ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు మీకు సూపర్ ఉందండి. మీ పేరు మీద బలం వచ్చినా కక్కొచ్చినా కళ్యాణం చేయాలనుకున్నా, పెళ్ళి చేయాలనుకున్నా కానీ మంచి గడియలు ఉన్నాయండి. శుభకార్యం మస్తు ఉన్నాయి, గడియలు కూడా మంచిగా ఉన్నాయండి. ఏం డౌట్ పడకండి. మీ అనుకున్న పనుల్లో మీకు మంచి గడియలు ఉన్నాయి. కలిసి వచ్చే యోగం ఉంది. మీ అనుకున్న పనుల్లో కూడా బాగుపడే యోగం ఉంది. నాలుగు పైసలు సంపాదించటంలో కానీ, రూపాయి ఖర్చు పెట్టాలనుకున్నా కానీ మీరు ఆలోచించి ఖర్చు పెడతారండి. తప్పకుండా ఖర్చు పెడతారు. ఆ ఖర్చు కూడా అంతే ఉంది, ఆదాయం కూడా అంతే ఉందండి. మీ అరకత్ బరకత్తులో కూడా మంచిగా ఉందండి. మీకు ఎక్కడ పోయినా భగవంతుడు మీకు దీవిస్తాడు. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. మీకు ఆలోచన బాగుపడే యోగం మీ ఫ్యూచర్లో ఆ దేవుడు మీకు చూపెడతాడు, మంచి తవ చూపెడతారు. కానీ తొందర పడకండి, నిదానం చేయండి. ఆ భగవంతుని దయ వల్ల, మీరు నమ్మిన మనిషి వల్ల మీకు సహకారం తప్పకుండా ఉన్నదండి.